ఏంజల్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారంతా? సో ఈరోజు వీడియో అయితే ఒక మంచి స్పెషల్ వీడియో అనమాట. కడా బ్యాంగిల్స్ ఏ రకంగా ప్రిపేర్ చేసుకోవాలి, అది కూడా చాలా యూనిక్గా, ఎవరన్నా చూస్తే కనుక ఇది మనమే చేసాము, లేదంటే మేము హ్యాండ్ మేడ్ ఐటమ్ ఇది అని చెప్పి చెప్పినా సరే ఎవ్వరూ కూడా నమ్మరు అనమాట. సో ఆ రకంగా ఉంటుంది ఈరోజు వీడియో. చాలా అంటే చాలా స్పెషల్, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చివరి వరకు కూడా చూడండి. మీ డౌట్స్ కానీ లేకపోతే మీకు అర్థం కాకపోవడానికి కానీ ఏమీ ఉండదన్నమాట. అందుకని చివరి వరకు చూడండి, మీరు కూడా నేర్చుకోండి, ఇంటి దగ్గర మీకు మీరే ట్రై చేయండి. అండ్ ఫైనల్ అవుట్పుట్ చూసిన తర్వాత మీరే అంటారు, అబ్బాబాబా ఏమైనా ఉందా, ఇది చేతితో తయారు చేసిన దానిలాగా ఉందా అని. సో అంత ప్రొఫెషనల్గా ఉంటుందన్నమాట. అండ్ నా డబ్బు నేను కొట్టుకోవడం కాదు, సో మీరు కూడా కొట్టాలి, సరేనా? లాస్ట్లో అయితే ఈ బ్యాంగిల్కి సంబంధించి మొత్తం కూడా మనం ఎక్కడా కూడా కుందన్స్ అనేవి యూజ్ చేయము, అన్నీ కూడా క్లిప్ స్టోన్సే వాడతామన్నమాట. వన్ కట్ బ్యాంగిల్ మీద చేసే డిజైన్ ఇది. ఈవెన్ చిన్నపిల్లలకు కూడా మనం సేమ్ డిజైన్ ఇమిటేట్ చేయొచ్చు బుల్లి బుల్లి క్లిప్ స్టోన్స్తో. అండ్ మదర్ అండ్ డాటర్ కాంబోలాగా కావాలి అనుకుంటే కనుక చిన్ని పాపకు ఒక గాజు, మీకు ఒక గాజు కూడా చేసుకోవచ్చు. అయితే వన్ కట్ బ్యాంగిల్ని నేనేం చేశాను, బేబీ పింక్ కలర్ థ్రెడ్తో ర్యాప్ చేసేసాను అనమాట. యాక్చువల్లీ ఇది నేను అజియోలో ఒక డ్రెస్ పర్చేస్ చేశాను, అది ఇంకా రాలేదు. సో అది వచ్చేలోపు కొన్ని కొన్ని మనం రెడీ చేసుకోవాలి కదా అని చెప్పి బ్యాంగిల్ని నిన్న నైట్ ట్రై చేశాను అనమాట. సరదాగా నాదే కదా అని చెప్పి ట్రై చేస్తే ఇంకా అది చూసిన తర్వాత ఏంటి ఈ గాజు నేనే చేశానా అని అనుకున్నాను. సో అంతలాగా నచ్చిందనమాట నాకు. సో నచ్చిన తర్వాత ఈ డిజైన్ మీకు కూడా నేను చెప్పాలి, మీతో కూడా షేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఇంకో బ్యాంగిల్ తయారు చేయడం స్టార్ట్ చేశాను. సో అయితే దీంట్లో ఫస్ట్ నేనేం చేశానంటే రౌండ్ కలర్ క్లిప్ స్టోన్, పెద్దది కాదు చిన్నది కాదు, మధ్యలో ఒక క్లిప్ స్టోన్ ఉంటుంది అనమాట. అది బేబీ పింక్ కలర్లో ఉన్న క్లిప్ స్టోన్ తీసుకున్నాను. అండ్ అలాగే డ్రాప్ కలర్ క్లిప్ స్టోన్స్ కూడా ఉంటాయి. సో అవి కూడా పెద్దవి కాదు చిన్నవి కాదు, మీడియంలో ఉన్నవి. అవి తీసుకుని ఒక ఫ్లవర్ లాగా అతికించుకున్నాను. ఇక్కడ మనకి ప్రాబ్లం వల్ల ఏంటంటే అన్ని మెటీరియల్ స్టోర్స్లోనూ క్లిప్ స్టోన్స్ ఉండవు. ఒకవేళ క్లిప్ స్టోన్స్ ఉన్నా సేమ్ క్లిప్ స్టోన్స్ దొరకవు, ఏదో ఒక మెటీరియల్ స్టోర్లో దొరుకుతుంది. సో ఆ దొరికినప్పుడు మనం తెచ్చుకోవాలి. సో మనం తెచ్చుకునే టైంకి ఆ స్టోర్లో కూడా క్లిప్ స్టోన్స్ అయిపోతాయి. సో అంతలా ఉంటుంది అనమాట. అయితే ఏంటంటే నాకు బేసిక్గా ఈ కుందన్స్ అన్నా లేకపోతే ఈ క్లిప్ స్టోన్స్ అన్నా ఏంటంటే వీటిని చూడగానే నాకు ఒక హ్యాపీ ఫీల్ వస్తుంది అనమాట. సో దానికోసం అని చెప్పి ఎప్పుడన్నా కొత్త కొత్త కలెక్షన్ ఏ పేజ్లో అన్నా చూస్తే వెంటనే నాకు యూజ్ ఉన్నా లేకపోయినా సరే ఆర్డర్ చేసేస్తూ ఉంటాను. సో అవన్నీ నేను స్టాక్ పెట్టుకుంటూ ఉంటాను కదా. సో ఇలాంటి టైమ్స్లో ఏంటంటే ఏ రకంగా గ్రాండ్గా చేసుకోవాలి అనుకునేటప్పుడు సో ఆ స్టఫ్ అంతా బయటకు తీస్తాను అనమాట. తీసిన తర్వాత ఇప్పుడు నేను ఏం చేశాను, అలా ఫ్లవర్ కింద అతికిచ్చేసిన తర్వాత ఈ వైట్ కలర్ది సేమ్ మళ్ళీ బేబీ పింక్ లాంటిది వైట్ కలర్ డ్రాప్ది అలా అతికించుకున్న తర్వాత బిగ్ అయ్యి ఉంటుంది అనమాట. సో ఈ బిగ్ I ఎక్కడైనా దొరికేస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో మనకి అవైలబుల్ ఉంటుంది. ఒక 12 నుంచి 14 రంగుల వరకు ఉంటాయి ఈ బిగ్ ఐలు. సో ఇవి ఈజీగానే దొరుకుతాయి, కానీ చిన్నవే మనకి అంత ఈజీగా దొరకవు అనమాట. అండ్ ప్రైస్ కూడా మనకి ఏంటంటే 5 రూపాయలు, 3 రూపాయలు అలాగే ఈచ్ పీస్ ఉంటుంది. సో ఇక్కడ ఈ బ్యాంగిల్కి మనం పెట్టిన ఈ ఓన్లీ ఫ్లవర్ కాస్ట్ మనకు అయిన ఖర్చు ఎంతో తెలుసా? 100 రూపాయలు అక్షరాల. ఇకపోతే క్లిప్ స్టోన్స్ వచ్చేసి నేను వైట్ కలర్ అండ్ అలాగే ఈ పింక్ కలర్ క్లిప్ స్టోన్స్ అనేవి తీసుకున్నాను. లాస్ట్ టైం నేను క్లిప్ స్టోన్ ప్రైస్ తీసుకున్నప్పుడు సో మాకు పడిన దాని ప్రకారం ఈచ్ పీస్ 1 రూపీ అని చెప్పాను. సో అండ్ తర్వాత మేము మళ్ళీ క్లిప్ స్టోన్స్ కోసం ట్రై చేసినప్పుడు వేరే వెండర్ దగ్గర మాకు ఇంకా కొంచెం తక్కువ ప్రైస్కి దొరికితేను 100 క్లిప్ స్టోన్స్ 40 రూపాయలకి, అంటే ప్రజెంట్ ఇప్పుడు ఉన్న దీని ప్రకారం 100 క్లిప్ స్టోన్స్ 40 రూపీస్ అనమాట. దీంట్లో కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో అయితే నేను తీసుకున్నది ఏంటంటే pink colour and white colour clip stones అనేవి తీసుకున్నా. ఇలా అతికిచ్చాం కదా, సేమ్ అక్కడ గ్యాప్ ఏదైతే వచ్చిందో సో ఆ గ్యాప్ నుంచి స్ట్రైట్గా మిడిల్లో ఒక గ్లూతో లైన్ గీసుకున్నాను. ఆ లైన్ మీద నేను మీకు ఏ రకంగా అయితే చూపిస్తున్నానో ఆ రకంగా క్లిప్ స్టోన్ అనేది ప్లేస్ చేసుకోవాలన్నమాట. సో క్రాస్గా అంటే స్క్వేర్లా పెట్టుకోకుండా స్క్వేర్ని మనం కొంచెం అలా ట్విస్ట్ చేసి పెడితే మనకి సైడ్స్న గ్యాప్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఆ రకంగా దానిపైన మనం గ్లూ అనేది కొంచెం అప్లై చేసుకొని ఆ రకంగా స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ లైన్ వచ్చేసేటప్పటికి నేనేం చేశానంటే ర్యాండమ్గా ఒక వైట్ క్లిప్ స్టోను, ఒక pink clip stone, white pink white pink ఈ రకంగా అతికిచ్చాను. ఇక్కడ మీరు సెకండ్ లైన్ వచ్చేసి ఓన్లీ వైటే అతికించుకోవచ్చు, లేదు అంటే 2 వైట్లు ఒక పింక్ క్లిప్ స్టోన్ అతికించుకోవచ్చు. ఈ రకంగా మనం చేంజ్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. సో మనం చేంజ్ చేసుకునే కొద్దీ మనకి ప్యాటర్న్ అనేది మారుతూ ఉంటుంది. నేనేంటంటే ఈ రకంగా సరే ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు ఏంటంటే ఇలా చేద్దాంలే ఎలా వస్తుందా అని చెప్పి ట్రై చేశాను. తర్వాత మీరు వైటే వాడచ్చు, లేదంటే మీరు మీకు నచ్చినట్టు ఏ రకంగా అయినా సరే యూజ్ చేసుకోవచ్చు అనమాట. మన ఆ టైంకి మన మైండ్ ఏం చెప్తే సో దాన్ని ఇంప్లిమెంట్ చేసేయడమే. ఇది అయిపోయిందా, అయిపోయిన తర్వాత మళ్ళీ థర్డ్ లైన్ వచ్చేసేటప్పటికి మళ్ళీ మొత్తం అన్నీ కూడా పింక్వే అతికిచ్చేసాను. పింక్ అతికిచ్చేసిన తర్వాత ఫోర్త్ లైన్ వచ్చేసేటప్పటికి మొత్తం అన్నీ కూడా వైట్ కలర్ క్లిప్ స్టోన్సే అతికించాలన్నమాట. సో ఆ రకంగా మొత్తం మన గాజు డిజైన్ మొత్తాన్ని ఇమిటేట్ చేసిన తర్వాత గాజుని చూడడానికి మనకి రెండు కళ్ళు సరిపోవు అనమాట. అంత జిగేలు జిగేలమంటూ ఉంటుంది గాజు అనేది. అండ్ ఇప్పటి వరకు కొత్తగా అంటే ఈ బ్యాంగిల్ వీడియో ద్వారా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. దాని ద్వారా ఏంటంటే ఫర్దర్ నోటిఫికేషన్స్ అనేవన్నీ కూడా మీకు వచ్చేస్తాయి అన్నమాట. సో పక్కన ఏదైతే చేసామో ఇటు సైడ్ కూడా సేమ్ అదే ఇమిటేట్ చేయాలి.
ఇలాగా మీకు ఈ బ్యాంగిల్ మొత్తం రెడీ అవ్వడానికి ఈ రౌండ్ క్లిప్ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మీకు 400 క్లిప్ స్టోన్స్ అనేవి పడతాయి ఒక్క సింగిల్ బ్యాంగిల్కి. ఈ సింగిల్ బ్యాంగిల్ కాస్ట్ అంటే మనం మేకింగ్కి మెటీరియల్ కాస్ట్ మాత్రమే 260 రూపాయలు అవుతుంది అనమాట. ఒకవేళ 2 గాజులు మనం ప్రిపేర్ చేసుకోవాలి అనుకోండి, సో 500 చిల్లర అలా అవుతుంది అనమాట. Because దీంట్లో మనం ఎక్కడ కూడా కుందన్స్ అనేవి వాడలేదు, అన్నీ కూడానేమో క్లిప్ స్టోన్సే. అండ్ చాలామంది అడిగే డౌట్, నేను ఎన్నిసార్లు అయినా సరే ఎన్ని వీడియోస్లో చెప్పినా సరే మళ్ళీ పదే పదే రిపీట్ అయ్యే డౌట్, మీరు ఏ గ్లూ యూస్ చేస్తున్నారని. సో నేను స్టార్టింగ్ వీడియోలోనే చూపించాను, ఫెవిక్రిల్ ఫ్యాబ్రిక్ గ్లూ యూస్ చేస్తాను. అండ్ యాక్చువల్లీ లేయర్ మీద లేయర్ వచ్చినప్పుడు కూడా చాలా టైమ్స్ మనం ఈ ఫ్యాబ్రిక్ గ్లూనే యూస్ చేసుకోవచ్చు. 24 అవర్స్ అయిపోయిన తర్వాత అది కూడా చాలా స్ట్రాంగ్గా అయిపోతుంది. ఇంకా మీకు కొంచెం డౌట్ ఏమన్నా ఉంటే కనుక B7000 గ్లూని కూడా యూస్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ సెంటర్ క్లిప్స్ లాంటి ఇవి మెటల్ వాటి మీద మనం కుందన్స్ గట్టా స్టిక్ చేసినప్పుడు ఏంటంటే B7000 గ్లూని వాడుకోవాలి. అలా కాని పక్షంలో ఈ సిల్క్ థ్రెడ్ మీద అయితే మనకి ఫ్యాబ్రిక్ గ్లూతో ఎనఫ్, అంటే చాలా సరిగ్గా అతికించుకుంటే కనుక ఫ్యాబ్రిక్ గ్లూతో స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రకంగా మనం మొత్తం బ్యాంగిల్ మొత్తాన్ని ఇమిటేట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు ఎక్కడన్నా కొంచెం అటు ఇటు అయితే కనుక వాటిని వేళ్లతో సెట్ చేసుకోండి. సో సెట్ చేసుకున్న తర్వాత ఈ గాజు మొత్తాన్ని కూడా మీకు సేమ్ ప్యాటర్న్ నేను ఎలాగైతే చూపించానో ఆ రకంగా ఆ ప్యాటర్న్లోనే చేసుకోవాలి. సో చేసుకుంటే మన కళ్ళు జిగ్ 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 అనేలాగా ఉంటుంది అనమాట గాజు. సో గాజు అనేది ఇలా ఉంటదన్నమాట. చేసిన నాకు తెలుసు, చూసిన మీకు తెలుసు, ఇది హ్యాండ్ మేడ్ గాజు అని చెప్పి. యాక్చువల్గా ఒకవేళ ఇదే గాజుని మీరు తయారు చేసుకుని మీరు వేసుకుని బయటికి వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఇదే గాజు హ్యాండ్ మేడ్ అంటే నమ్ముతారా, అసలు హ్యాండ్ మేడ్ ప్రోడక్ట్ అని చెప్పి వాళ్ళు అనుకుంటారా అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి. సో ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఈ గాజులు ఏవైతే ఉన్నాయో, ఏవైతే నేను రెడీ చేశానో అవి ఎంత బాగా చేసిందో ఈ పిల్ల అని చెప్పి మీరు అనుకుంటే కనుక లైక్ చేసి అప్రిషియేట్ చేస్తూ ఒక కమెంట్ ఇవ్వండి. నేను దాన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా ఇలాంటి మంచి మంచి డిజైన్స్ కానీ ఏమన్నా నేనేదో ట్రై చేసి సో అవి నాకు నచ్చితే నేను మీకు షేర్ చేసుకోవాలి అనుకుంటే కనుక సో నాకంటూ కొంచెం ఎంకరేజ్మెంట్ అనేది కావాలి. సో ఆ ఎంకరేజ్మెంట్ అనేది మీరే ఇవ్వాలి త్రూ లైక్సో లేకపోతే కమెంట్స్లోనో అలాగా. సో నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా బాగా నచ్చితే నన్ను కమెంట్లతో పొగిడి ముంచి లేపేయండి అంతే. సో ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. నాకైతే చాలా అంటే చాలా చాలా బాగా నచ్చాయి. సో డ్రెస్ వచ్చిన తర్వాత ఆ డ్రెస్ కూడా షేర్ చేసుకుంటాను మీతో. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మరి నా లైక్స్ నాకు ఇస్తారు కదా, అండ్ అలాగే కమెంట్స్ కూడా పెడతారు కదా. ఏంజల్స్ అందరికీ కూడా thank you so much for watching till the end and have a good day. Bye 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 bye.